అందరికీ నమస్కారం అండి. తులారాశి వారు గత 15 ఏళ్లుగా ఎదుర్కొంటున్న సమస్య ఏంటి? ఈ రాశి వారిని నాశనం చేయడానికి 15 ఏళ్లుగా ప్రయత్నిస్తున్న వారు ఎవరు? ఈ సమస్యకు పరిష్కారం ఏంటి? ఇక ఇటువంటి సమస్య నుంచి బయటపడడానికి వీరు చేసుకోవాల్సిన దేవతారాధన ఏంటి? అలాగే పాటించవలసిన పరిహారాల గురించి మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందుగా ఫ్రెండ్స్, వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక అలాగే మన ఛానల్ని మొదటగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. తులారాశి వారు ఎక్కువగా అందరినీ నమ్ముతూ ఉంటారు. అందరూ మన వాళ్ళే అని అన్ని విషయాలు కూడా అందరితో షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇది ఒక రకంగా వీరికి చెడు చేస్తుందనే చెప్పాలి. ఎందుకంటే మీకు తెలియని విషయం ఏంటి అంటే, మీరంటే నచ్చని వారు, మీ నాశనాన్ని కోరుకునేవారు మీ చుట్టుపక్కనే ఉన్నారనే విషయం మీకు తెలియదు. పైకి ఎంతో స్నేహంగా నటిస్తూ మీ వెనకాలే గోతులు తవ్వుతూ ఉంటారు. ఇక బయట ఉన్న శత్రువులు కూడా వారితో కలిసి మీ పతనాన్ని కోరుకుంటున్నారు. మీ పతనాన్ని వారి ద్వారా సేకరించి మీకు కీడు కలగడానికి చూస్తున్నారు. అంతేకాదు, మీ విషయాలన్నీ కూడా వారు ముందుగానే తెలుసుకొని మీ పని పూర్తి కాకుండా ఆటంకాలను తీసుకొస్తారు. మీరు అందరూ మన వాళ్ళే అనుకొని అన్ని విషయాలు మీరు అందరితో చెప్తారు. ఎదుటి వాళ్ళు మీకు కీడు తలపెడుతున్నారు అని తెలిసినా కూడా మీ స్వభావరీత్యా వారిని క్షమించి వదిలేస్తున్నారు. మళ్ళీ వారితో తిరిగి మామూలుగా మాట్లాడతారు. కానీ వారు మాత్రం మిమ్మల్ని టార్గెట్ చేస్తారు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఈ రాశివారు దయాగుణం, దానగుణం, క్షమాగుణం అధికంగా కలిగి ఉంటారు. ఇటువంటి గుణాల కారణంగా మీరు శత్రువుల బారిన పడుతూ ఉంటారు. మీరు ఎంత మంచిగా ఉన్నా ఎదుటివారు మిమ్మల్ని చూసి ఓర్వలేని స్థితిలో ఉంటారు. మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ దాన్ని పూర్తి చేసేంత వరకు నిద్రపోని మనస్తత్వం మీకు ఉంటుంది. కానీ శత్రువులు మాత్రం మీరు చేసే పనులు మాత్రం ఏ విధంగా పూర్తవుతాయా అని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించుకొని మీ శత్రువులు ఎవరో, మీ మిత్రులు ఎవరో మీరు గుర్తించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగం చేసే స్థలంలో కానీ, లేదంటే మీ ఇంటి దగ్గర కానివ్వండి, ఎవరైనా సరే మీరు ఎంత కష్టపడినా కానీ పై వరకు ఈ కష్టం అనేది తెలియకుండా మధ్యలోనే అంతా మేమే చేశాము అని చెప్పుకొని దాని నుంచి వారు పై అధికారుల నుంచి ప్రశంసలు పొందుతున్నారు. ఇలా అనేక రకాలుగా మీకు నష్టాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది ఏ రంగంలోనైనా, అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార లేదా మీ ఇరుగు పొరుగు వారు, ఇలా ఎక్కడ చూసినా సరే మీకు ఏదో ఒక విధంగా నష్టాన్ని కలిగించడానికైతే వారు ప్రయత్నిస్తున్నారు.
దీనికి గల కారణం మీ మంచితనం. అయితే దీని గురించి మీరు అతిగా ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు అందరినీ గుడ్డిగా నమ్మకూడదు. ఎవరిని ఎంతగా నమ్మాలో తెలుసుకొని వారితో ఆ విధంగా ప్రవర్తించడం వల్ల మీరు అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు. అయితే ప్రతి చోట శత్రువులు ఉండడం అనేది సర్వసాధారణం. ఎందుకంటే ఒకరు జీవితంలో ఎదుగుతున్నారు అంటే ఖచ్చితంగా ఓర్వలేని వారు ఖచ్చితంగా ఉంటారు. అది మన బంధువులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, లేదా మీరు ఉద్యోగం లేదా వ్యాపారం చేస్తున్న స్థలంలో కావచ్చు. కానీ కొంతమంది శత్రువులు మాత్రం మనతో డైరెక్ట్గా పోరాడతారు. మరికొందరు శత్రువులు ఎలాగంటే మన స్నేహితులుగా నటిస్తారు. ఇక వీరి ప్రవర్తన ఎలా ఉంటుంది అంటే వారు మన మంచిని కోరుతున్నట్లే మనకి కనిపిస్తారు, కానీ వెనుక నుంచి మన పతనాన్ని కోరుకుంటారు. అందుకోసం ఈ రాశివారు ఎవరు ఎలాంటి వారు అని తెలుసుకొని వారిని కొంచెం దూరం పెడితే గనక ఎన్నో ఏళ్ళుగా మీరు పడుతున్న కష్టాల నుంచి మీరు ఇప్పుడు బయటపడతారు. ముందుగా మీరు ప్రతి విషయాన్ని అందరికీ చెప్పడం మానేయండి. అలాంటప్పుడు మీ శత్రువులకి మీరు ఏం చేస్తున్నారో, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారో తెలియక వారు వెనక్కి తగ్గే అవకాశం ఉంటుంది. ఇక రెండవది వచ్చేసి ఎటువంటి అనవసరమైన గొడవల్లో కూడా మీరు తలదూర్చకూడదు. ఎక్కడైనా గొడవ జరిగినా కానీ అందులో మీరు ఇన్వాల్వ్ అవ్వకూడదు. ఒకవేళ అలా రెస్పాండ్ అయితే మాత్రం మీరు చిక్కుల్లో పడే అవకాశం అయితే ఉంటుంది. లేదు నేను పరిష్కరించగలను అనుకొని మీరు గొడవ జరుగుతున్న ప్రదేశానికి వెళ్ళి మీ అభిప్రాయాన్ని తెలియజేశారంటే మాత్రం మీరు చిన్న విషయం చెప్పినా కానీ వారు గొడవను పెద్దది చేసి చేస్తారు. దాని ద్వారా మీరు చిక్కుల్లో పడే అవకాశం కూడా ఉంది. అంతేకాదు దీనివల్ల మీరు అనేక పరిణామాలను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి మీకు ఆ విధంగా ఉంది. అలాగే మరో ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఏదైనా నూతన వ్యాపారం కానీ పెట్టుబడులు కానీ పెట్టేటప్పుడు అనుభవజ్ఞుల సలహాలు, పెద్దల ఆశీర్వాదాలు మీకు ఈ సమయంలో ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలా కాకుండా మీరు సొంత నిర్ణయం తీసుకున్నట్లయితే గనక నష్టపోవాల్సిన పరిస్థితులు అయితే ఎదుర్కొంటారు. ఇక మూడో విషయం ఏంటంటే ఇక ఈ సమయంలో మీరు ఎవ్వరికి కూడా డబ్బులు ఇవ్వడం అంత మంచిది కాదు. తెలిసిన వారికి కానీ తెలియని వారికి కానీ మీరు డబ్బు అప్పుగా ఇచ్చినట్లయితే, అంటే బదులుగా ఇచ్చినా కూడా అది మీకు ఈ సమయంలో తిరిగి రాదు అనే విషయాన్ని మీరు గమనించుకోవాలి. అలాగే మీరు డబ్బును అప్పుగా తీసుకున్నా కానీ వడ్డీ ఎక్కువగా కట్టాల్సిన అవసరం అయితే మీకు ఈ సమయంలో ఏర్పడుతుంది. అందుకోసం మీరు డబ్బు తీసుకునే విషయంలో కూడా తగిన జాగ్రత్తను తీసుకోండి. రాతపూర్వకంగా డబ్బులు ఇచ్చి పుచ్చుకుంటేనే మంచిది. అలా కాకుండా తెలిసిన వారే కదా అని వ్రాతపూర్వకంగా ఏమీ లేకుండా అలా ఇస్తే మాత్రం మీరు చిక్కుల్లో పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఇటువంటి సమయంలో కూడా మీ శత్రువులు మీకు ధన నష్టం కలిగిద్దామా అని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి మీరు జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది.
మీరు ఏ విషయాన్నైనా సరే ఇతరులకు చెప్పకూడదు. అంటే మీరు ఏదైనా వస్తువు కొన్నా లేదా మీరు ఏదైనా ప్రయాణం తలపెట్టినా, ఏదైనా చిన్న అంశమైనా సరే పెద్ద అంశమైనా సరే అది పూర్తయ్యే వరకు ప్రస్తుతం మీరు ఈ సమయంలో ఎవ్వరికీ చెప్పకపోవడమే మంచిది. ఎందుకంటే మీ శత్రువులు మీరు ఏం చేస్తున్నారో, మీరు చేస్తున్న పనులకి ఆటంకాలు కలిగించాలి అని మిమ్మల్ని ముందు నుంచి కాకుండా వెనుక నుంచి ఎలా నాశనం చేయాలి, మీకు ధనాన్ని ఎలా నష్టపరచాలి అని ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్త పడండి. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యం పట్ల ఎక్కువగా శ్రద్ధ ఉండదు. కాబట్టి మీరు ఈ సమయంలో ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్త తీసుకోవడం మంచిది. మారుతున్న వాతావరణం కారణంగా జలుబు, దగ్గు, జ్వరం వంటివి ఈ సమయంలో మిమ్మల్ని వేధించే అవకాశం ఉంది. అందుకోసం ప్రతిరోజు కొద్దిగా గోరువెచ్చని నీటిని తీసుకొని యోగా, వ్యాయామం, మెడిటేషన్ చేసుకోండి. ఇలా చేసి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అలాగే ఎవరైనా కష్టాల్లో ఉంటే మీరు చలించిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందువల్లనే మీరు ఇబ్బందులు పడుతున్నారు. అయినా సరే మీకు ఎదుటి వారికి సహాయం చేయాలి అనే ఆలోచనను అధికంగా కలిగి ఉంటారు. ఇది ఒక రకంగా మీకు ఒక శ్రీరామ రక్ష అనే చెప్పుకోవచ్చు. ఇటువంటి గుణం కారణంగా మీరు అనేక రకాల సందర్భాల్లో ఇబ్బందికర పరిస్థితుల నుంచి మీరు తేలిగ్గా బయటపడగలుగుతారు. కాబట్టి ఈ విషయంలో మిమ్మల్ని మెచ్చుకోవాలి. ఇక శత్రువుల నుంచి బయటపడడానికి మీరు చేస్తున్న పనుల్లో విజయవంతం పొందడానికి ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి చూసినట్లయితే కనుక ప్రతి శుక్రవారం దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. మీ ఇంట్లో అమ్మవారి దగ్గర దీపం వెలిగించి దుర్గాదేవి స్తోత్రం చదువుకోండి. ఇలా చేయడం వల్ల మీరు తలపెట్టిన పనుల్లో ఆటంకాలన్నీ కూడా దూరమైపోతాయి. దుర్గాదేవి మిమ్మల్ని శత్రువుల నుంచి కాపాడుతుంది. ఇక ఈ సమయంలో మీరు పాటించవలసిన పరిహారాలు చూసుకున్నట్లయితే గనక అనాథ పిల్లలకి, ఏమీ లేని వారికి అన్నదానం చేయండి. కనీసం ఒక్కసారైనా కడుపు నిండా భోజనం పెట్టండి. శనిదేవునికి తైలాభిషేకం చేయించండి. పశుపక్షులకు, మూగ జీవాలకు తాగడానికి నీరు, తినడానికి ఆహారాన్ని కూడా అందించాలి. సో చూసారు కదండి, తులారాశి వారికి ఉన్న శత్రువులు ఎవరు, వారు మీతో ఎలా ప్రవర్తిస్తారు, మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల శత్రువుల బారి నుంచి బయటపడవచ్చు. అలాగే ఈ సమయంలో మీరు చేసుకోవాల్సిన దేవతారాధన ఏంటి, ఇక పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో తులారాశి వారు ఎవరైనా ఉంటే కనుక వెంటనే వీడియోని వారికి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.